ఆ ఇంట్లో అంతా నిశ్శబ్దంగా ఉంది. కానీ ఇంట్లో ఏ మూల నుంచో ఓ ఏడుపు బాగా వినిపిస్తూ ఉంది. అక్కడ అందరూ తెల్లని దుస్తులు వేసుకొని ఉన్నారు. అక్కడే ఓ కారు వచ్చి ఆగింది. అందులో నుంచి ఇద్దరు భార్యాభర్తలు దిగారు. మెల్లగా ఇంట్లోకి వెళ్ళారు. అక్కడ ఎదురుగా ఆరు సంవత్సరాల అనిరుద్ ఫోటో తగిలించి ఉన్నారు. దానికి పూలమాల వేసి ఉంది. అక్కడే వారి తల్లిదండ్రులు ఆది ఇంకా నిత్య ఏడుస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళు చాలా వరకు ఓదారుస్తూ ఉన్నారు. అయినా వాళ్ళు వింటే కదా, పెళ్ళైన తొందరలోనే మొదటి సంతానం అనిరుద్. వాడంటే అందరికీ ఇష్టం. కానీ అనుకోకుండా ఇలా జరిగింది. అప్పుడే వచ్చిన వాళ్ళ అక్కను చూసి ఆది ఇంకా నిత్య ఇంకా ఎక్కువగా ఏడుస్తూ ఉన్నారు. అక్క అక్క అనిరుద్ అక్క, మన అన్నిగాడు ఇక లేడు అక్క అని అంటూ చిన్న పిల్లాడిలా ఏడుస్తూ ఉన్న ఆదిని చూసి వాళ్ళక్క కూడా ఏడుస్తుంది. ఏమి కాదురా వాడికి, ఇంతవరకు రాసి ఉంది, అలానే జరిగింది, అంతా అయిపోయింది అంటూ తాను ఏడుస్తూ ఉంది. ఆది ప్రముఖ బిజినెస్ పర్సన్, చాలా మంచివాడు, తెలివి, ఆస్తి అన్నీ ఉన్నాయి. నిత్య తనను పెళ్లి చేసుకుంది. నిత్య కూడా చాలా ఆస్తికి ఒకే ఒక్క కూతురు. తన తండ్రి నారాయణరావు చాలా పెద్ద కంపెనీలకు పెద్ద. అందుకే అతన్ని వెతికి వెతికి ఆదిని చూసి చాలా మంచివాడు అని తెలుసుకొని పెళ్లి చేస్తాడు. వీరికి పెళ్ళైన వెంటనే అనిరుద్ తర్వాత లిల్లీ అనే ఓ పాప పుడతారు. కానీ ఓ రోజు ఈవినింగ్ టైం టెర్రస్ పైన పిల్లలు ఇద్దరు ఇంకా ఆది నిత్య అంతా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. నిత్యానికి ఇప్పుడు హెల్త్ బాగుందా అని అడిగాడు ఆది. హా బానే ఉంది అంది నిత్య. నువ్వు ఇప్పుడు ఏ టాబ్లెట్ వేసుకోవాలి, వేసుకున్నావా అన్నాడు ఆది. నో ఆది అంది నిత్య. చూడు బంగారు, వేసుకోకపోతే ఎలా, ఉండు నేను వెళ్ళి తీసుకువస్తా అని కిందకు వెళ్ళబోతాడు. అంతలో తన కాళ్లకు అనిరుద్ధ్ ఆడుకుంటూ తగులుతాడు. రే అన్నీ ఏంట్రా కింద పడతారు జాగ్రత్త అంటూ కిందకు వెళ్ళిపోతాడు ఆది. ఇదంతా చూస్తూ ఉంది నిత్య. మంచి భర్త, రత్నాల్లాంటి పిల్లలు, అంతా సంతోషంగా ఉన్న ఆ కుటుంబం లిల్లీ అనిరుద్ ఆడుకుంటూ ఉన్నారు. ఇది మొత్తం చూస్తూ ఉంది నిత్య. తల ఎక్కువగా నస్తుంటే మెల్లగా కళ్ళు మూసింది. అంతలో ఓ గావు కేక వినిపించింది. అమ్మా అని వినిపించింది. చటుక్కున కళ్ళు తెరుస్తుంది నిత్య. లిల్లీ అలానే క్రిందకు చూస్తూ ఉంది. నిత్య అక్కడికి వెళ్ళి చూడగానే క్రింద రక్తపు మడుగులో అనిరుద్ ఉన్నాడు. అంతలో వెనకనే ఉన్న ఆది అది చూశాడు. ఇద్దరూ గట్టిగా అనిరుద్ అనిరుద్ అని అనిరుద్ అని అరుస్తూ ఉన్నారు. ఇది మొత్తం నా వల్లే జరిగింది ఆది, నా వల్లనే జరిగింది. నేను పాపిస్తి దాన్ని, నేను అప్పుడు కళ్ళు మూసుకోకుండా ఉండి ఉంటే బాగున్ను అంటూ భర్త గుండెల మీద పడి రోదిస్తూ ఉంది నిత్య. చూడు నిత్య, ఇందులో నీ తప్పేమీ లేదు, ఏమీ లేదు, అంతా దేవుడి చేతిలోనే ఉంది. అతనే మన బిడ్డను పొట్టన పెట్టుకున్నాడు అంటూ అలాగే ఏడుస్తూ ఉన్నారు. అలా రోజు వారు తమ బిడ్డను మర్చిపోలేకపోతున్నారు.
అంతలో నిత్య తండ్రి ఒకరోజు ఇంటికి వచ్చారు. అక్కడ బాధతో ఉన్న నిత్య ఆదిలను చూసి తాను బాధపడ్డాడు. వారితో మాట్లాడుతూ ఉన్నారు. అక్కడే ఎదురుగా బొమ్మలతో ఆడుకుంటూ ఉంది లిల్లీ. చూడమ్మా నిత్య, బాబు ఆది, మీరింకా ఎన్ని రోజులని ఇలా బాధపడుతూ ఉంటారు? చూడండి, ఇది తట్టుకోలేని బాధనే. కానీ మీరు అనిరుద్ గురించి ఆలోచిస్తూ లిల్లీని పట్టించుకోకుండా ఉంటే ఎలాగమ్మా చెప్పండి అన్నాడు. ఇక ఇద్దరూ లిల్లీ వైపు చూస్తారు. అక్కడ లిల్లీ బొమ్మలతో ఆడుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా నిత్యకు అనిరుద్ గుర్తొస్తాడు. లిల్లీతో ఆడుకోవటం, గార్డెన్లో ఇద్దరు పిల్లలతో తాను ఓ చిన్న పిల్లలా ఆడుకుంటూ ఉంటే తన భర్త ఇది మొత్తం చూస్తూ నవ్వుతూ ఉండేవాడు. ఇంకా నలుగురు కలిసి ఏదైనా పిక్నిక్కి వెళ్ళడం, అక్కడ చాలా సంతోషంగా ఉండడం, అందరూ ఇంట్లో ఫుడ్ అల్లరి చేస్తూ తినడం, ఇంకా గార్డెన్లో వాటర్ పైపు తీసుకొని ఒకరి మీద ఒకరు నీళ్లు చల్లుకుంటూ ఉండడం, ఆ నవ్వులు ఒక్కసారిగా రివీల్ అవుతూ ఉన్నాయి నిత్య చెవిలో. ఒక్కసారిగా నో అనిరుద్ ఎక్కడున్నావురా నాన్న అంటూ ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది నిత్య. ఇదంతా తన మామ వైపు చూస్తూ ఆది నిత్య గదిలోకి వెళ్తాడు. నిత్య ఆగు ఆగు అంటూ తన గదిలోకి వెళ్తాడు. అంతలో లిల్లీ మెల్లగా తాత వద్దకు వచ్చి, తాతయ్య అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు? ఎందుకు అమ్మ అలా ఏడుస్తూ ఉంది? మా పక్కింటి ఆంటీ అన్నయ్య దేవుడి దగ్గరికి వెళ్ళాడని చెప్పింది. మరి దేవుడి వద్దకు వెళ్తే ఎందుకు ఏదో దయ్యం వద్దకు వెళ్ళినట్టు ఏడుస్తూ ఉన్నారు అంది చిన్న చిన్న బుంగ మాటల్లో. అది విని తన తాతయ్యకు చాలా బాధ వేస్తుంది. తనను దగ్గరకు తీసుకొని కౌగిలించుకుంటాడు. మరుసటి రోజు ఉదయం లిల్లీ తన బొమ్మలతో ఆడుకుంటూ గార్డెన్లోకి వెళ్తుంది. అక్కడ చాలా బాగుంటుంది. చెట్లు, గడ్డి, పువ్వులు, అక్కడే ఓ ఉయ్యాల. లిల్లీ అక్కడికి వెళ్ళగానే అక్కడ ఉన్న ఉయ్యాల దానికదే ఊగడం మొదలుపెట్టింది. అది చూస్తూ ఉంది లిల్లీ. అక్కడే బొమ్మను వదిలి ఆ ఉయ్యాల వద్దకు నడుస్తూ వెళ్తుంది. అక్కడ లిల్లీకి ఉయ్యాలలో అనిరుద్ ఆకారం పొగలా కనిపిస్తూ ఉంది. అన్నయ్య ఏంటి నువ్వు మ్యాజిక్ చేస్తున్నావా అంటుంది లిల్లీ. దానికి తాను ఏమీ సమాధానం చెప్పడు. మెల్లగా చేతితో తనను అక్కడికి పిలుస్తూ ఉంటాడు. లిల్లీ అక్కడికి మెల్లగా వెళ్తూ ఉంది. సడన్గా అతను మాయమవుతాడు. అన్నయ్య ఎక్కడున్నావు అంటూ ఉంటుంది లిల్లీ. అంతలో తన వెనక ఓ భీకర ఆకారంతో అనిరుద్ తన వెనక నోరు తెరిచి గాలిలో తేలుతూ వస్తూ ఉన్నాడు. లిల్లీ ఎక్కడున్నావు? పాలు చల్లారిపోయాయమ్మా, వచ్చి తాగుదూరా అంటూ తనను పిలుస్తూ వస్తాడు ఆది. దానికి లిల్లీ వెనుక చూడగానే అక్కడ అనిరుద్ ఆకారం మాయమవుతుంది. ఏంటి చిట్టి తల్లి ఇక్కడున్నావు, పద అంటూ తనను తీసుకుపోతా ఉంటాడు ఆది. కానీ ఇది మొత్తం అనిరుద్ ఆకారం అక్కడ కోపం అండ్ నవ్వుతూ అక్కడే చూస్తూ ఉన్నాడు. సాయంత్రం అవుతుంది. నిత్య బయట ఉన్న ప్లేస్లో బట్టలు ఆరేస్తూ ఉంటుంది. అంతలో ఓ చల్లని గాలి నిత్యకు తగులుతుంది. మెల్లగా ఓ తెల్ల వస్త్రం గాలికి కింద పడటం, అది ఓ చిన్నపిల్లవాడి ఆకారం అన్నట్లుగా ఏర్పడడం, ఒక్క క్షణంలో జరుగుతుంది. ఆ ఆకారం నవ్వుతూ ఉంటుంది. నిత్య దాన్ని చూసి ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. ఆ ఆకారం అలాగే కింద పడిపోతుంది. అక్కడికి ఆది పరుగు పరుగున వస్తాడు. నిత్య అక్కడే కంగు తిన్నట్టు అలానే చూస్తూ ఉంది. ఏమైంది ఏమైంది నిత్య, అయ్యి ఓకే అంటాడు ఆది. ఆది ఆది ఇక్కడ అన్నిగాడు అన్నిగాడు అని ఏదో చెప్పాలి అని చూస్తుంది నిత్య. అబ్బా నిత్య చాలు ఇక, నేనస ఎప్పుడూ అన్నిగాడు అన్నిగాడు అని. చూడు నిత్య, వాడు అదిగో ఆ ఆకాశం నుంచి నవ్వుతూ మన వైపు ఎప్పుడూ చూస్తూ ఉంటాడు ఓకే. ఆ మాటలు విన్న నిత్యకు ఇంకా భయం పోలేదు. మెల్లగా అక్కడి నుంచి వెళ్తారు. అంతే, అక్కడ ఆరేసిన ఓ వస్త్రం ఒక్కసారిగా గాలికి ఓ ప్రేతాత్మ మాదిరిగా రూపమొస్తుంది. ఒక రకమైన శబ్దం చేస్తుంది. వెంటనే ఇద్దరూ వెనక్కు చూస్తారు. అక్కడ అంతా మామూలుగా ఉంటుంది. రాత్రి డైనింగ్ టేబుల్ వద్ద నిత్య పాప తిందా అంటాడు ఆది. హా తినింది, ఇప్పుడే తన గదిలో ఆడుకుంటూ ఉంది. తాను ఇప్పుడు ఇంతకు ముందులాగా లేదు, ఇప్పుడు మామూలుగా తయారయ్యింది అంటుంది నిత్య. అవును నిత్య, మనకు కూడా అదే కావాలి. ఇంకా ఎన్ని రోజులని తన అన్నయ్య కోసం దిగులు పడుతూ ఉంటుంది. ఇప్పటికైనా తాను మారింది, అంతే చాలు. ఆ మాటలు పూర్తి కావు. లిల్లీ రూమ్ నుంచి లిల్లీ ఏడుస్తూ ఉంటున్న శబ్దం. ఇద్దరూ అక్కడికి వెళ్ళగానే మంచం పక్కన ఏడుస్తూ కింద పడి ఉంది లిల్లీ. లిల్లీ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ ఆది తనను దగ్గరికి తీసుకుంటాడు. లిల్లీ ఏమీ చెప్పకుండా అలానే ఏడుస్తూ ఉంది. చూడు లిల్లీ, నాన్న అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు అంటుంది నిత్య. దానికి లిల్లీ ఏడుస్తూ బ్యాడ్ అన్నయ్య నన్ను ఏడ్పించాడు అంది. దానికి ఆది ఇంకా నిత్య ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. మేము ఇద్దరం ఆడుకుంటూ ఉంటే వాడు నన్ను కావాలని ఏడిపించాడు అంది లిల్లీ. చూడు లిల్లీ, లేని వారి గురించి అలా చెప్పకూడదు, వాడు లేడు, ఇక్కడ ఉన్నది కేవలం మనం ముగ్గురం మాత్రమే అని ఆది కోపంగా అన్నాడు. అది చూడు, తను ఏదో చిన్నపిల్ల, తెలిసి తెలియక ఏదో మాట్లాడుంటుంది. చిన్నపిల్లలు లేని మనసులు కనిపించని వారితో మాట్లాడుతూ ఆట్లాడుతూ ఉంటారు కదా, ఇప్పుడు కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళు, నేను తనని నిద్ర ఊపి వస్తాను అంటూ ఆదిని బయటికి పంపుతుంది నిత్య. అతను వెళ్ళిపోయాక, హాయ్ చిట్టి, ఇక్కడ చూడు, ఈరోజు నీకు నేను ఓ స్టోరీ చెప్పబోతున్నాను. నాకు ఏ స్టోరీ వద్దు అంటుంది లిల్లీ. చూడు లిల్లీ, నీకు ఈరోజు ఓ మంచి కథను చెప్పబోతున్నాను. అదేమిటంటే నీకు ఇష్టమైన స్టోరీ. ఊపిరి బలంగా తీసి చెప్పడం మొదలుపెట్టింది నిత్య. ఓ రోజు రెండు జింకలు తమ ఇంటికి నడుస్తూ వెళ్తున్నాయి. కానీ అనుకోకుండా ఒక జింక కాలు జారి అక్కడే ఉన్న సరస్సులో పడిపోయింది. అందులో పార్టీ చేసుకుంటూ ఉన్న ఫిష్లకు అది కోపం తెప్పిస్తుంది. అన్నీ కలిసి ఆ జింకని అని చెప్పడం ఆపుతుంది నిత్య. లిల్లీ వెంటనే పాపం అవన్నీ ఆ జింకను కరుస్తాయి అంటూ నవ్వుతుంది. తర్వాత ఏమైందంటే ఆ జింక కుయ్యో మొర్రో అంటూ పైకి వస్తుంది. అక్కడ మరో జింక నవ్వుతూ ఉంటుంది. దాన్ని చూసి ఆ జింకకు కోపం వచ్చి తనను తోస్తుంది. తాను కూడా నీళ్ళల్లో పడుతుంది అంటుంది నిత్య. లిల్లీ నవ్వుతూ ఆ తర్వాత ఏమైంది, ఏమైందో చెప్పు అని అడుగుతుంది. వెనక నుంచి నేను చెప్తా అని అనిరుద్ వాయిస్ వినిపిస్తుంది. అదేదో స్ట్రేంజ్ వాయిస్ లాగా వినిపిస్తున్నాయి. చటుక్కున వెనక్కి చూస్తుంది నిత్య. ఆది, నువ్వు ఆది ఎందుకలా మాట్లాడావు అంటుంది నిత్య. ఎలా మాట్లాడాను అంటాడు ఆది. ఆది అదెలా అంటే అనేలోపు ఆది వచ్చి లిల్లీతో స్టోరీ చెప్పి తనని నవ్విస్తూ ఉంటాడు. నిత్య మెల్లగా అక్కడి నుంచి బయటకు వస్తుంది. ఏంటంతా ఇలా జరుగుతూ ఉంది అనుకుంటూ తన గది వద్దకు వెళ్తూ మెల్లగా అక్కడే ఉన్న అనిరుద్ గది వద్దకు వెళ్తుంది. మెల్లగా డోర్ ఓపెన్ చేసి అక్కడే ఉన్న లైట్ ఆన్ చేయగానే అక్కడే ఉన్న ఓ డాల్ హౌస్ వద్ద అనిరుద్ ఉన్నట్లు తనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. హా అనుకుంటూ అలా చూడగానే అక్కడ ఎవ్వరూ లేరు. కానీ రూమ్లో చూస్తూ ఉంటే అనిరుద్తో ఉన్న రోజులు మొత్తం తనకు మళ్ళీ గుర్తొస్తాయి. ఇక అంతలోనే బయట ఉన్న పియానో మోగుతూ ఉంటుంది. ఈ టైంలో ఎవరు అనుకుంటూ వెళ్ళగానే అక్కడ ఆది చాలా బాగా పియానో వాయిస్తూ ఉన్నాడు. నిత్య అక్కడికి వెళ్ళి ఆది పాప లేస్తుంది, ఏంటి ఈ టైంలో అనగానే ఆది లేచి నిత్యను కౌగిలించుకుంటాడు. ఆది ఏంటి ఏం చేస్తున్నావు, వదులు నన్ను అంటూ ఉంటుంది. లేదు నిత్య, నిన్ను ఈరోజు వదలను, నేను ఇంకా ఎన్ని రోజులని ఉండాలి చెప్పు అంటూ తనను ఎత్తుకొని తన పడక గదిలోకి తీసుకువెళ్తాడు. అక్కడ తన బెడ్ మీద వేసి తన మీదకు ఆది పడడం జరుగుతుంది. తన పెదవుల మీద ముద్దుల వర్షం కురిపిస్తూ ఉంటాడు ఆది. ఆది వద్దు ప్లీజ్ నన్ను వదులు అంటూ ఉంటుంది నిత్య. అంతలో ఒక్కసారిగా డోర్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. వెంటనే తన మీద నుంచి ఆది లేస్తాడు. కానీ డోర్ వద్ద ఆదిని చూసి కంగు తింటుంది నిత్య. ఆది ఆది అంటూ పక్కకు చూస్తుంది. అక్కడ ఎవ్వరూ లేరు. అంతలో ఆది వచ్చి తన పక్కన కూర్చుంటాడు. ఏంటి నిత్య అలా ఉన్నావు అంటాడు ఆది. అది కాదు ఆది, ఇందాక నువ్వు అంటూ చెప్పేలోపే ఆది కలగజేసుకొని నేను ఇప్పుడే పాపను నిద్రపుంచి వచ్చాను, ఎందుకలా ఉన్నావు అంటాడు. దీంతో ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది నిత్య. మరుసటి రోజు కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా తన తండ్రి ఇంకా తన మేనత్త కనకం ఉంది. అత్త మీరేంటి ఇలా వచ్చారు, బాగున్నారా అంది నిత్య. బాగున్నానమ్మా, నీకేదో హెల్త్ బాలేదు అని వచ్చా. నేను నిన్ననే అన్నయ్యని చూద్దామని వచ్చాను, మీ ఆయన ఫోన్ చేయగానే ఇద్దరం వచ్చేసాం అంటుంది కనకం. అంతలో ఆది కాఫీ కప్తో వస్తాడు. తీసుకోండి మావయ్య, తీసుకోండి పిన్ని అంటూ కనకంకు ఇంకా నిత్యకు ఇస్తాడు. అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. చూడు తల్లి, నువ్వు ఇక అనిరుద్ గురించి మర్చిపో. నువ్వు రోజు తన గురించి ఆలోచించి మిగిలిన వారి గురించి మర్చిపోతూ ఉంటే ఎలా అంటుంది కనకం అత్తయ్య. అదేమీ లేదత్తా, వాడు సడన్గా మమ్మల్ని వదిలి వెళ్ళిపోయేసరికి చాలా బాధేసింది. ఇక అందరూ కలిసి అది ఇది ఏదో మాట్లాడుకుంటూ అక్కడే డిన్నర్ చేసి వెళ్ళిపోతారు.
వారు కారులో వెళ్ళగానే అక్కడ మరో ట్యాక్సీ రావడం జరుగుతుంది. నిత్య ఇంకా ఆది అది మొత్తం చూస్తూ ఉన్నారు. అందులో నుంచి ఓ తెల్లని దుస్తులు వేసుకున్న స్నేహ దిగుతుంది. ఓ ఫ్లవర్ బుకే ఇంకా ఏవో బొమ్మలు తీసుకొని మెల్లగా వస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తూ ఉన్న ఆది అలాగే నిలబడిపోయాడు. స్నేహ అక్కడ గార్డెన్లో ఆడుకుంటూ ఉన్న లిల్లీని చూసి లిల్లీ అని పిలుస్తుంది. స్నేహ తనకు ఒక ముద్దు పెట్టి బొమ్మల్ని చాక్లెట్స్ని తనకి ఇచ్చి డోర్ వద్దకు వస్తుంది. ఏదో ఆలోచనల్లో ఉన్నాడు ఆది. హలో ఆది, నిత్య గారు ఎలా ఉన్నారు? సారీ అండి, నేను ఆ రోజు ఊర్లో లేను, చాలా దూరంలో ఉన్నా, మా ఊరికి వెళ్ళాను. బట్ నాకు అప్పుడు తెలీదు, అందుకే ఇప్పుడు వస్తున్నాను అంటూ మెల్లగా బుకే తీసుకొని లోపలికి వెళ్ళి అనిరుద్ ఫోటో వద్ద ఉంచుతుంది. ఇక అందరూ కూర్చొని ఏదో మాట్లాడుతూ ఉంటారు. అంతలో ఆది, స్నేహ జాబ్ ఎలా ఉంది అంటాడు. అది బానే ఉంది, బట్ నేను అక్కడ జాబ్ వదిలేశాను అంటుంది స్నేహ. ఏమైంది నీకు పిచ్చా, మంచి జాబ్ వదిలి ఏం చేస్తావు అంటాడు ఆది. ఆది, అది కాదు, నేను ఊరికి వెళ్ళా అని చెప్పా కదా, మా ఊరికి కొద్దిగా దగ్గరలో ఉన్న చిన్న టౌన్లో నేను జాబ్ చేయబోతున్నా, ఓ వారం తర్వాత నేను వెళ్ళిపోతా అంటుంది స్నేహ. వాట్, వెళ్ళిపోతావా, నీకు పిచ్చి పట్టింది అంటాడు ఆది. ఇది చూస్తూ ఉన్న నిత్య, ఆది తాను చెప్పేది విను అంటుంది. నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు ఆది, అక్కడ అమ్మ నాన్న నాన్నమ్మ అంతా ఉన్నారు, నేను వాళ్ళతోనే ఉంటా అంది. ఎస్ స్నేహ, అక్కడే ఉండి అక్కడి వారినే పెళ్లి చేసుకో అంటుంది నిత్య. ఆది నిత్య వైపు చూశాడు. అలా అంతా డిన్నర్ చేసి స్నేహ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆది కళ్ళలో కొద్దిగా నీళ్లు వస్తున్నాయి. అది నిత్య అంతగా గమనించదు. ఇక రాత్రి అవుతుంది. ఆదికి నిద్ర పట్టక అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. నిత్య కూడా ఇంకా నిద్రపోకుండానే కూర్చొని డోర్ వైపుకు చూస్తూ ఉంటుంది. అర్ధరాత్రి అయ్యింది. ఆది మెల్లగా కళ్ళు తెరిచి నిత్య వైపు చూశాడు. ఇంకా ఏం నిద్రపోలేదే అంటాడు ఆది. నిత్య కిటికీ వైపు చూస్తూ, అక్కడ అక్కడ అనిరుద్ధ్ ఉన్నాడు, వాడు నన్ను పిలుస్తూ ఉన్నాడు అంటుంది నిత్య. అబ్బా నిత్య, ఇటు చూడు నా కళ్ళలోకి అంటాడు ఆది. నిత్య తన వైపు చూసి అతన్ని కౌగిలించుకుంటుంది. ఆది, నాకు చాలా బాధగా ఉంది అంటుంది నిత్య. ఏమీ లేదక్కడ అంటూ అలా పడుకుంటారు వాళ్ళు. కానీ అక్కడ కిటికీ వద్ద అనిరుద్ నీడ ఓ కత్తిని పట్టుకుని నవ్వుతూ ఉంటాడు. నిత్య స్నానం చేద్దామని బాత్రూంలోకి వెళ్తుంది. అక్కడ తాను స్నానం చేస్తూ ఉంటుంది. కానీ తన మొహానికి సోప్ పట్టించుకోవడం వల్ల కళ్ళు మూసుకుంటుంది. అంతలో ఎవరో తన వీపు మీద చల్లని శ్వాస విడిచినట్టు తాను గ్రహిస్తుంది. గబగబా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అద్దంలో చూడగా ఓ పురుషుని ఆకారం స్పష్టంగా కనిపిస్తుంది. అంతే, గట్టిగా అరుస్తూ అక్కడి నుండి బయటికి వస్తుంది. ఏమైంది ఏమైంది నిత్య అంటాడు ఆది. ఆది ఆది ఇక నా వల్ల కాదు, ఇక్కడ మనతో పాటు ఎవరో ఉన్నారు, చాలా భయం అవుతుంది అని ఏడుస్తూ అంటుంది నిత్య. చూడు నిత్య, మన అబ్బాయి చనిపోవడం వల్ల నీకు ఇలా అవుతుంది, నువ్వేమీ కంగారు పడకు అంటూ తనను దగ్గరకు తీసుకుంటాడు ఆది.
సాయంత్రం అవుతుంది. నిత్య ఏదో ఆలోచిస్తూ టీవీ వద్ద కూర్చొని ఉంది. లిల్లీ బొమ్మలతో ఆడుకుంటూ అక్కడే ఉంది. అంతలో ఫోన్ రింగ్ అవ్వడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో నిత్య, నేను ఈరోజు కొద్దిగా వర్క్లో ఉండడం వల్ల నేను రావటానికి లేట్ అవుతుంది, మీరు భోంచేసి నిద్రపోండి అంటాడు ఆది. అది కాదాది అని ఏదో చెప్పబోతుంది నిత్య, కానీ అంతలోనే ఫోన్ కట్ అవ్వడం జరుగుతుంది. అంతలో పైన ఉన్న అనిరుద్ గదిలో నుంచి ఏవో సౌండ్స్ రావడంతో లిల్లీ ఇంకా నిత్య పైకి చూస్తూ ఉంటారు. అమ్మా ఏంటి ఆ సౌండ్స్ అంటుంది లిల్లీ. లిల్లీ ఏమీ లేదు, నువ్వు ఇక్కడే ఆడుకుంటూ ఉండు, నేను వెళ్ళి చూస్తా అంటూ తాను ఒక్కో మెట్టు భయపడుతూ ఎక్కుతూ ఉంటుంది. తనకు ఇప్పుడు ఆ సౌండ్స్ ఇంకా బాగా వినిపిస్తున్నాయి. అది అనిరుద్ నవ్వు, కానీ చాలా స్ట్రేంజ్ ఫీలింగ్గా ఉంది ఆ నవ్వు. దాంతో పాటుగా ఇంకో పురుషుని నవ్వు కూడా బాగా వినిపిస్తూ ఉంది. అది కూడా చాలా చాలా భయంగా ఉంది. నిత్య మెల్లగా డోర్ వద్దకు వచ్చి వణుకుతూ ఉన్న తన చేత్తో మెల్లగా డోర్ ఓపెన్ చేస్తుంది. రూమ్ మొత్తం పొగ. ఏంటి అనుకుంటూ మెల్లగా బెడ్ వైపు చూస్తుంది. అందులో అనిరుద్ధ్తో పాటు ఓ పురుషుడు ఉన్నాడు. ఇద్దరూ నవ్వుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు. అదంతా చూస్తూ ఆయాసపడుతూ ఉంది నిత్య. అంతలో అనిరుద్ నిత్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఆ పురుషుడు కూడా వెనక్కి చూస్తాడు. అతని ముఖం ఆకారం చాలా భయంకరంగా ఉంది. ఆ ఆకారం వెంటనే ఒక రకమైన శబ్దం చేస్తూ స్పీడ్గా నిత్య దగ్గరికి వస్తుంది. నిత్య గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి పరుగు తీస్తుంది. ఆ ఆకారం రావడం లేదని ఆగి వెనక్కి చూస్తుంది. అక్కడ ఎవరూ లేరు. అంతలో ఒక్కసారిగా తన వెనక ఓ ఆకారం నిన్ను వదలను అంటూ గట్టిగా అరవడంతో స్పృహ కోల్పోతుంది Nithya. Nithya, Nithya, are you okay అంటాడు ఆది. మెల్లగా కళ్ళు తెరిచింది నిత్య. అక్కడ ఆది ఇంకా లిల్లీ ఉన్నారు. వెంటనే ఆది, లిల్లీ నువ్వు నీ గదిలోకి పో అన్నాడు. లిల్లీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే నిత్య ఏడుస్తుంది. ఏమైంది నిత్య అంటాడు ఆది. ఆది ప్లీజ్ దయచేసి నన్ను నమ్ము, ఇక్కడ మనతో పాటు ఎవరో ఉన్నారు, అతను నన్ను చంపేస్తా అంటున్నాడు అంది ఏడుస్తూ నిత్య. నిత్య నువ్వు ఈ రకంగా ఉంటే నిన్ను ఖచ్చితంగా సైకియాట్రిస్ట్ వద్దకు తీసుకుపోతా అన్నాడు ఆది. వెంటనే నిత్య ఇంకా ఏడుస్తూ, తీసుకుపో, నువ్వు నన్ను పిచ్చిదాన్ని చేస్తూ ఉన్నావు కదా, హా నేను ఇంకా నీ ముందు పిచ్చిదానిలా ఉండడం కంటే మా పుట్టింటికి వెళ్ళిపోతా అంటుంది నిత్య. అలా చూస్తూ ఉంటాడు ఆది. మరుసటి రోజు నిత్య వాళ్ళ నాన్న ఇంకా తన మేనత్త ఇద్దరూ అక్కడికి వస్తారు. వారికి జరిగింది మొత్తం వివరిస్తారు ఆది ఇంకా నిత్య. చూడు నిత్య, నాకు తెలిసిన ఓ మాంత్రికుడు ఉన్నాడు. అతనిది మా ఊరి పక్కనే ఉంటుంది. నేను ఈరోజు ఊరికి వెళ్తున్నా. అతను అక్కడ ఇక్కడ ఎక్కడో తిరుగుతూ ఉంటాడు. అతను ఊర్లో ఉంటే నేను అతన్ని ఇక్కడికి తీసుకువస్తా తల్లి, నీకు ఈ కష్టం బాధ ఎందుకు, నేనున్నా నీకు తోడుగా అంటుంది తన మేనత్త కనకం. వెంటనే తన గుండెల మీద వాలుతుంది నిత్య. చూడు బాబు ఆది, నిత్య మా అన్నగారికి లేక లేక పుట్టిన కూతురు. తనను చాలా గారాబంగా చూసుకున్నాం మేము.
ఇటువంటి టైంలో నువ్వు తనకు చాలా తోడుగా ఉండాలి, తనని అర్థం చేసుకుని చూసుకో బాబు అని చెప్తుంది మేనత్త. ఇక నిత్య వాళ్ళ నాన్నగారు కూడా తనకు ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అర్ధరాత్రి అవుతుంది. నిత్య వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు. అంతలో ఒక్కసారిగా ఎవరో పాప ఏడుస్తూ ఉన్నట్లు సౌండ్ వస్తుంది. మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది నిత్య. పక్కనే ఆది నిద్రపోతూ ఉన్నాడు. అతను ఈ మధ్య సరిగా నిద్ర లేకుండా ఉన్నాడని తనని నిద్ర లేపలేదు. కానీ ఆ ఏడుపు చాలా భయంకరంగా ఉంది, హృదయ వికారంగా ఉంది. ఇప్పుడు అది ఎవరిదో తనకు బాగా అర్థమయ్యింది. అది ఇంకెవరిదో కాదు, లిల్లీది. వెంటనే ఏమైంది అని అనుకుంటూ ఆది ఆది లేయి అంటుంది. అబ్బా ఏమైంది నిత్య అంటాడు ఆది. ఆది మన లిల్లీ ఎందుకో ఏడుస్తూ ఉంది అంటుంది నిత్య. కళ్ళు తెరిచి చూస్తాడు. నిజమే, లిల్లీ ఏడుస్తూ ఉంటుంది. ఈ టైంలో తాను ఎందుకు ఏడుస్తూ ఉంది అంటూ ఇద్దరూ లేచి బయటకు వెళ్తారు. లిల్లీ రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. లోపల లిల్లీ లేదు. ఇక ఇద్దరికి భయం పట్టుకుంది. ఇక ఇద్దరూ మెట్లు దిగుతూ కిందకి వెళ్తారు. అక్కడ కూడా నిత్య ఉండదు. ఇక మెల్లగా బయటకు వెళ్తారు. అక్కడ నిత్య ఉయ్యాలలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అక్కడ లిల్లీ ఉయ్యాలలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇద్దరూ అక్కడికి వెళ్తారు. ఆది ముందు వెళ్తూ ఉంటే నిత్య అతని వెనక వెళ్తూ ఉంటుంది. ఆది ముందుగా వెళ్ళి లిల్లీని చూస్తాడు. ఏమైంది లిల్లీ, ఈ టైంలో ఎందుకు ఏడుస్తూ ఉన్నావు అంటాడు ఆది. అంతలో ఒక్కసారిగా తన తల మాత్రం వెనక్కి తిరుగుతుంది. దాన్ని చూసిన ఇద్దరూ గట్టిగా అరుస్తారు. నిత్య గట్టి గట్టిగా అరుస్తూ వెనక్కు నడుస్తూ ఉంటుంది. అంతలో ఒక్కసారిగా లిల్లీ తన చేతిలో ఉన్న ఓ కత్తి తీసుకొని గాలిలో తేలుతూ బలంగా ఆది గుండెల్లో పొడుస్తుంది. దీంతో ఆది నొప్పితో గట్టిగా అరుస్తూ కింద పడిపోతాడు. ఇక లిల్లీ వికృతంగా నవ్వుతూ ఆదిని పొడుస్తూ ఉంటుంది. ఆది నొప్పితో కేకలు పెడుతూ ఉంటాడు. నిత్య గట్టిగా అరుస్తుంది. లిల్లీ ముఖం చాలా భయంకరంగా ఉంది. ఆది రక్తం ఎగిసి నిత్య ముఖం మీద పడుతుంది. ఇక నిత్య గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి పరుగు తీస్తుంది. ఆ ఆకారం ఆదిని చంపి ఒక్కసారిగా పక్కకు దూకి నిత్యను పట్టుకోవడానికి వెంట పడుతుంది. నిత్య మెయిన్ డోర్ వద్దకు వచ్చి డోర్ ఓపెన్ చేస్తూ ఉంటే అది ఓపెన్ కాదు. అంతలో లిల్లీ అక్కడికి నవ్వుతూ పాట పాడుతూ రావడం చూసి అక్కడి నుంచి నిత్య పరిగెత్తి తన రూమ్లోకి వెళ్తుంది. డోర్ క్లోజ్ చేసి పక్కకు చూస్తుంది. అక్కడే ఒక కిటికీ ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళి కిటికీ ఓపెన్ చేస్తూ ఉంటుంది. అంతలో లిల్లీ డోర్ని గట్టిగా కొడుతూ ఉంటుంది. ఇక నిత్య ప్రాణం పోతున్నట్టుగా ఉంది. ఏడుస్తూ కిటికీ ఓపెన్ చేస్తూ ఉంటుంది. కానీ బయట నుంచి లిల్లీ గట్టిగా ఒక రకంగా అరుస్తూ డోర్ గట్టిగా కొడుతూ ఉంది. ఒక్క నిమిషం ఉంటే ఆ డోర్ ఓపెన్ అయ్యేది. కానీ అంతలోనే కిటికీ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మెల్లగా క్రిందకు చూస్తుంది నిత్య. తనకు చాలా భయం అవుతూ ఉంటుంది. ఇక మెల్లగా కిటికీ నుంచి గబగబా దిగి గేట్ వద్దకు వస్తుంది. అంతలో లిల్లీ డోర్ ఓపెన్ చేసుకొని రూమ్లోకి వస్తుంది. కానీ అక్కడ కిటికీ ఓపెన్ అయి ఉండడం చూసి లిల్లీ కిటికీ నుంచి పాకుతూ క్రిందకు గబగబా దిగుతుంది. ఇక నిత్య మెల్లగా వెనక్కు చూస్తుంది. అక్కడ పాకుతూ వస్తున్న నిత్యను చూసి ఇక స్పీడ్గా కారు వద్దకు వెళ్ళి కారు ఎక్కింది. ఇక కార్ స్టార్ట్ చేస్తుంది. Oh my god, car start అవ్వడం లేదు. అంతలో ఆ లిల్లీ ఫాస్ట్గా ఆ కార్ దగ్గరికి వస్తుంది. కార్ ఏమో స్టార్ట్ అవ్వడం లేదు. నిత్య ఏడుస్తూ భయంతో కమాన్ అంటూ ఉంటుంది. కానీ అది స్టార్ట్ అవ్వదు. అంతలో లిల్లీ స్పీడ్గా పాకుతూ కారు వద్దకు వచ్చి కార్ అద్దం దగ్గరికి రాగానే అది స్టార్ట్ అవుతుంది. నిత్య గట్టిగా అరుస్తూ కారు పోనిస్తుంది. కార్ అలా వెళ్తూ ఉంది. నిత్య ఏడుస్తూ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. అంతలో ఎదురుగా లిల్లీ ఆకారం ఉండడం చూసి గట్టిగా అరుస్తూ కారు పక్కకు తిప్పుతుంది. అంతే, కారు అక్కడే ఉన్న ఓ గోడకు తగులుతుంది. తను ఓ గావు కేక పెట్టి స్పృహ కోల్పోతుంది. కాసేపు తర్వాత తనకు మెలకువ వస్తుంది. నిత్య మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. అమ్మా నువ్వు కావాలమ్మా, నాకు నువ్వు లేకుండా నేను ఇక్కడ ఉండలేను అంటాడు అనిరుద్. మెల్లగా నిత్య తన తలను వెనక్కు తిప్పుతుంది. అంతే, ఓ పెద్ద చేతులు తన మెడను పట్టుకుంటాయి. ఇక నిత్య ఏడుస్తూ ఉంటుంది. తనకు ఊపిరాడడం లేదు. కళ్ళల్లో నీళ్లు. తన కుటుంబం అంతా గుర్తుకు వస్తుంది. మెల్లగా తన పెదవుల మీద ఓ చిన్న నవ్వు. అంతలో ఎదురుగా ఓ ట్రిప్పర్. అది ఒక్కసారిగా నిత్యను ఢీకొడుతుంది. నో అంటూ లేస్తుంది నిత్య. ఏమైంది నిత్య, ఏమైనా పీడకల కన్నావా అంటాడు ఆది. నిత్య ఏడుస్తూ ఆది గుండెల మీద వాలుతుంది. అంతలో లిల్లీ ఏడుస్తున్న సౌండ్ వస్తుంది. ఒక్కసారిగా నిత్యకు కల గుర్తుకు వస్తుంది. ఏంటి ఈ టైంలో లిల్లీ ఏడుస్తుంది, వెళ్ళి చూసి వస్తా అంటాడు ఆది. వద్దు ఆది వద్దు, తాను మన లిల్లీ కాదు దెయ్యం అంటుంది నిత్య భయపడుతూ. వాట్? చూడు నిత్య, నాకు ఇటువంటివి ఇష్టం లేకపోయినా నీకోసమని నిన్న మీ అత్తతో ఆ మాంత్రికుణ్ణి పిలుచుకురమ్మని చెప్పా. బట్ ఇప్పుడు కూడా నువ్వు ఇలానే అంటే అంతే అంటూ అక్కడి నుంచి మెల్లగా లేచి బయటకు వెళ్తాడు. నిత్య ఏడుస్తూ వద్దు ఆది, నా మాట విను ప్లీజ్ అంటూ ఉంటుంది. కానీ ఆది ఏమీ వినడు. కొద్దిసేపు తర్వాత అంతా నిశ్శబ్దం. ఆది ఆది అంటూ ఏడుస్తూ ఉంది నిత్య. అంతలో తన చెవుల్లో అమ్మా నువ్వు కావాలి అంటూ ఓ శబ్దం. నిత్య భయంతో ఇంకా బాధతో ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆది లోపలికి వచ్చి నిత్య పక్కన కూర్చుంటాడు. ఏమైంది ఆది అంటుంది నిత్య. ఏమీ లేదు నిత్య, నిద్రలో భయపడింది అంతే అంటాడు ఆది. మరుసటి రోజు నిత్య తన మేనత్తకు ఫోన్ చేస్తూ ఉంటుంది. హలో అత్త, నీకు పుణ్యం ఉంటుంది, త్వరగా అతన్ని తీసుకురా అంటూ జరిగింది మొత్తం చెబుతుంది. చూడు నిత్య, ఏం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు, తను ఊర్లో లేడు, రేపు వస్తాడంట, నేను రేపు వెళ్ళి తనకు జరిగింది చెప్పి తీసుకువస్తాను. ఈరోజు ఒక్కరోజు ధైర్యంగా జాగ్రత్తగా ఉండు, నీకు నేనున్నా సరేనా, ఏమీ కాదు అంటుంది తన మేనత్త. ఇక నిత్య ఏడుస్తూ ఫోన్ కట్ చేస్తుంది. అది ఇలా ఉండగా ఒక హోటల్లో ఆది అండ్ స్వప్న మాట్లాడుకుంటూ ఉంటారు. చెప్పు ఆది, ఏంటి నన్ను ఇలా తీసుకువచ్చావు అంటుంది స్వప్న. స్వప్న నన్ను క్షమించు అని చెప్పినా తక్కువే అంటూ ఏడుస్తూ ఉంటాడు ఆది. ఏమైంది ఆది, ఎందుకు ఏడుస్తున్నావు అంటుంది స్వప్న. చాలు స్వప్న చాలు, నువ్వు నీ లోపల ఎంత బాధ పెట్టుకొని ఉంటావు చెప్పు అని బాధతో నవ్వుతూ ఉంటాడు ఆది. ఏమైంది ఆది, సూటిగా చెప్పు అంటుంది స్వప్న. స్వప్న, ఈరోజు ఉదయం మా అమ్మ ఊరు నుంచి ఫోన్ చేసింది. నిన్న నీకు మీ ఇంట్లో పెళ్లి చూపులోనే వచ్చారట, నువ్వు ఇక్కడ ఉన్నావు, కానీ వాళ్ళు నీ ఫోటో చూసి నిన్ను ఒప్పుకున్నారట, కానీ కానీ నీకు పిల్లలు పుట్టరు అని తెలుసుకొని వాళ్ళు వద్దు అన్నారు, ఇది నా వల్లనే అంటూ ఏడుస్తూ ఉన్నాడు ఆది. స్వప్న ఆది కళ్ళు తుడుస్తూ ఒక్కసారిగా ఇద్దరు గతంలోకి వెళ్తారు. స్వప్న ఇంకా ఆది ఇద్దరిది ఒకే పల్లెటూరు అయినా కూడా ఇద్దరి అభిరుచులు వారి అలవాట్లు పట్నం వారిలాగే ఉంటాయి. ఇద్దరూ ఒకే స్కూల్, ఒకే కాలేజ్, ఇద్దరూ ఎప్పుడూ కలిసి ఉండేవారు. ఇద్దరూ బాగా ప్రేమించుకున్నారు. అలా హ్యాపీగా ఉన్న వాళ్ళు ఓ రోజు ఆది తన ఫ్రెండ్స్తో ఏదో పార్టీ అని స్వప్నను రమ్మని అన్నాడు. కానీ తనకు ఏదో కొద్దిగా హెల్త్ బాలేదు రాలేను అంటుంది. కానీ ఆది ఫోర్స్ చేయడం వల్ల తనతో వస్తుంది స్వప్న. కానీ ఓ యాక్సిడెంట్ అవ్వడం జరుగుతుంది. దాంతో స్వప్నకు ఆ ప్రమాదంలో భవిష్యత్తులో పిల్లలు పుట్టరు అని తెలుస్తుంది. ఇది ఇలా ఉండగా స్వప్న వాళ్ళు ఇంకొన్ని కారణాల వల్ల ఊరిని వదిలి వేరే ఊరికి వెళ్ళిపోతారు. కొన్ని రోజుల తర్వాత కొన్ని కారణాల వల్ల ఆది మరో పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. సమ్ డేస్ ఉన్న తర్వాత స్వప్న కుటుంబం మళ్ళీ తన ఊరికి తిరిగి వస్తుంది. స్వప్న ఇంకా ఆది కుటుంబం చాలా దగ్గరగా ఉంటూ కలిసి ఉంటారు. గతం నుంచి ఆది ఇంకా స్వప్న తిరిగి బయటికి వస్తారు. ఆది ఇప్పటికే లేట్ అయింది, ఇక వెళ్ళు అంటూ తను వెళ్ళిపోతుంది. ఆది కూడా తన ఇంటికి వెళ్తాడు. ఇక ఆ రోజు నైట్ కనకం ఉంటున్న పల్లెటూరులో తన ఇంట్లో ఉంటుంది కనకం. రేపు ఆ మాంత్రికుడి వద్దకు వెళ్ళి నా కోడల్ని కాపాడాలి అని అనుకుంటూ ఉంటుంది కనకం. మెల్లగా వెళ్ళి భోజనం తిని తర్వాత పూజ చేసి గదిలోకి వెళ్ళి నిద్రపోతూ ఉంటుంది. అంతలో ఎవరో ఏడుస్తూ ఉన్నట్టు సౌండ్ వస్తుంది. ఏంటి అనుకుంటూ కనకం మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది.